శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
దానికి నీకు తెలియకుండా దృష్టి పెట్టగలిగినప్పుడు ఏం దీని మీద నీ దృష్టి ఎందుకు నిలబడదు అంటే అభ్యాసము దాని ఎందు అనురక్తి లేదు. అందుకని ప్రహ్లాదుడికి పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భువరా. ఈ విశ్వమును మరచిపోయేట. ఎంత చిత్రమో చూడండి. ఆ మాట చెప్పడంలో తిరగేస్తున్నారు. మనమేం మర్చిపోతాం? జగత్తుతో తాదాత్మ్యం చెందుతాం. మనకి ఊళ్ళు కనపడతాయి, రైళ్లు కనపడతాయి, ఆఫీసు కనపడుతుంది, ఇల్లు కనపడుతుంది, జీతం కనపడుతుంది, భార్య కనపడుతుంది, పిల్లలు కనపడతారు, పరమాత్మని మర్చిపోతాం. ఆయనకి పరమాత్మ కనపడుతున్నాడు, భార్య కనపట్టలేదు. అంటే అప్పటికి ప్రహ్లాదుడికి పెళ్ళయిందని కాదు, తండ్రి కనపట్టలేదు, తల్లి కనపట్టలేదు, అన్నదమ్ములు కనపట్టలేదు, ఎవరూ కనపట్టలేదు, పరమాత్మ ఒకడు కనపడుతున్నాడు. ఎందుకని? తదధిష్టానమైనటువంటి బ్రహ్మమును చూస్తున్నాడు. దృష్టిలో తేడా. ఇద్దరూ ఒక కొట్టుకే వెళ్ళారు. ఒక ఆయన బంగారం నగలు చూస్తున్నాడు, ఉంగరాలు చూస్తున్నాడు, చేతులకు పెట్టుకునే కంకణాలు చూస్తున్నాడు, కడియాలు చూస్తున్నాడు. ఇంకొక ఆయన దాని లోపల ఉన్నదంతా బంగారమే అని చూస్తున్నాడు. బంగారమును చూస్తున్నవాడు నామరూపాత్మకమైన జగత్తుతో తాదాత్మ్యం చెందట్లేదు, లోనున్న అధిష్టానమును చూస్తున్నాడు. అలా పైకి జగత్తుని మరిచిపోతున్నాడు, లోపల బ్రహ్మమును చూస్తున్నాడు ప్రహ్లాదుడు. మనం జగత్తుని చూస్తూ ఉంటాం, బ్రహ్మమును మరిచిపోతూ ఉంటాం మనం. అందుకని గురువులు ఏం చేస్తారంటే ఈ జగత్తు వైపున్న దృష్టిని బ్రహ్మము వైపుకి తిప్పే ప్రయత్నం చేయిస్తారు. అది నమః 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 అని, నాది కాదు నాది కాదు నాది కాదంటూ మెల్లగా తిప్పే ప్రయత్నం చేసి అటువైపుకి మన దృష్టిని మరలుస్తారు. ఇది ప్రహ్లాదుని యొక్క భక్తి. ఆయన తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున పరగువాడు, పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు, కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవ తములంచు గురువుల తలచువాడు, లిలలందున బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప. ఆ బ్రహ్మముని చూడడం అనేటటువంటి వాడి యొక్క లక్షణం ఎలా ఉంటుందో చెప్తున్నారు. ఎంత అందంగా చెప్తున్నారో చూడండి. ప్రహ్లాదుడిని అడ్డిపెట్టి తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున బరగువాడు. తనయందు అన్ని భూతముల యందు ఒకటే చూసేవట. నేను వేరు వాళ్ళు వేరు కాదు, నాయందున్నది పరమాత్మే, వాటి ఎందున్నది పరమాత్మే. ఇది చెప్పడం అంత తేలిక కాదండి ఆచరణలో. చంద్రశేఖర పరమాచార్యులు వారు కంచి పీఠాధిపతులుగా ఉండగా ఒకానొకనాడు యాగం చెయ్యడం కోసమని ఒక పల్లెటూరు వెళ్ళారు.
ఆయనకు ఒక పాక వేసి ఒక మట్టి గోడలు కట్టారు. ఒకనాడు మధ్యాహ్న కాలంలో శిష్యులందరూ వచ్చి చుట్టూ కూర్చుని ఉండగా పరమాచార్యుల వారు ఆ గోడ కానుకుని కూర్చున్నారు. కాసేపు అయిన తరువాత ఒక శిష్యుణ్ణి పిలిచి, ఒరేయ్, నా కండువా మెల్లిగా తప్పించి ఒక్క పురుగు కూడా మరణించకుండా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క చెద పురుగుని తీసేయి అన్నారు. ఆ వెనక మట్టి గోడలో పట్టినటువంటి చెద పురుగులు కొరుకుతున్నాయి పరమాచార్యుల వారి శరీరాన్ని. ఆయన గమనించారు. ఏ కండువాతో ఇలా అనుకోలేరా, ఇలా అంటే అవి చచ్చిపోతాయి, అందుకని ఒక్క పురుగు చావకుండా జాగ్రత్తగా తీసేయమన్నారు. ఇది తనయందు అఖిల భూతములందు నొకభంగి పరహితత్వంబున బరగువాడు. నాయందు ఏ పదార్థముందో అది ఇతర పదార్థములలో ఉంది. నా శరీరమే, నా శరీరంలో ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టేస్తుందా ఎప్పుడైనా? లేకపోతే ఈ చెయ్యి ఈ లెంప నేను ఇంకోడిని కొట్టేస్తాను కానీ, ఎందుకంటే వాడు వేరు నేను వేరు, అందుకని వాడిని కొట్టేస్తాను. అంతేకాని చీ కొట్టేస్తారా అని ఎప్పుడైనా చెయ్యి లెంపకాయని కొట్టేయడం? అంతేకాని నా చెయ్యి కొట్టేసిందని నేను మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ ఈ చెయ్యి కొట్టేసింది అమ్మా లెంపకాయ అని చెప్పి ఏడవడం ఉంటాయా? ఈ చెయ్యి ఈ లెంపకి ఎన్నడూ శత్రువు కాదు. ఎందుకని? ఇవన్నీ ఒకటికి చెందినవి. కానీ మా తమ్ముడు నేను కాదు, అందుకని మా తమ్ముడిని కొడుతుంది చెయ్యి. అది ప్రహ్లాదుడు కాదు. ప్రహ్లాదుడికి అంతటా ఒకటే, ఇదంతా పరమాత్మ యొక్క అవయవములే. ఒక అవయవమునకు ఇంకొక అవయవములతో వైరం ఎందుకుంటుంది? అందుకని అంతటా బ్రహ్మమును చూసేవాడు. ఇది ఆయన యొక్క జ్ఞానస్థితిని చెప్తున్నారు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున బరగువాడు. రమణ మహర్షి కూర్చునుంటే పావులు పాక్కుంటూ వచ్చి కాళ్ళ దగ్గరికి వచ్చేవి. వస్తే వాటిని అలా చూసేవారంతే తప్ప ఏమీ అనేవారు కాదు. మహానుభావుడు కోతులు కొన్ని వేల కోతులు తిరుగుతూ ఉండేవి. ఒరే కోతులున్న చోటికి మనం వచ్చాం, మనం ఉన్న చోటికి కోతులు రాలేదు, వాటి జోలికి వెళ్ళకండి అనేవారు. ఇది తనయందు అఖిల భూతములందు నొకభంగి పరహితత్వంబున బరగువాడు, పెద్దల పొడగన్న భృచ్చిని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. ఎక్కడ జ్ఞానముంటుందో అక్కడ భక్తి ఉండి తీరాలి. భక్తి లేని జ్ఞానము గుడ్డిది. అపారమైన జ్ఞాన సంపత్తి కలిగిన వాడికి వినయం ఉండి తీరాలి. అందుకనే పెద్దలు కనపడేటప్పటికి ప్రహ్లాదుడు తల వంచి నమస్కరించేవట. పెద్దల పొరగన్న భృచ్చిని కైవడి చెరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. స్త్రీ కనపడితే మా అమ్మే అనుకుని తప్పుకునేవట. అమ్మ గౌరవాన్నే చూసేవాట కనపడిన ప్రతివారిలో. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు. తల్లిదండ్రులు బాగా శక్తిహీనులైన పిల్లల మీద ఉన్నంత దృష్టి శక్తి కలిగినటువంటి పిల్లల మీద ఉండదు. అమ్మ దృష్టి ఎప్పుడూ ఎవరి మీద ఉంటుందంటే బాగా ఆర్థికంగానో శారీరకంగానో బలహీనమైన వాళ్ళు ఉంటారే, వాళ్ళని ఎలా ఉద్ధరించాలనే తాపత్రయం ఉండిపోతుంది. అంతేకాని ఎన్నడైనా చూడండి, బంధువులకి తల్లిదండ్రులకి ఉండేటటువంటి విరోధం ఎక్కడుంటుందంటే బాగా డబ్బున్న వాడింటికే బంధువు పెడతాడు. అందుకే శంకరాచార్యులు వారు ప్రశ్న వేస్తారు, ఓరి పిచ్చాడా, ఏమిట్రా బంధువులు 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 అంటావు? వైసిగతే కక్కామ వికారః శుష్కే నీరే కక్కాసారః క్షీణే విత్తే కప్పరివారో జ్ఞాతే తత్వే కస్సంసారః అన్నారు. ఐశ్వర్యం పోతే పరివారం ఉంటారా వెనకాతల? ఒక్కడు ఉండడు. వాళ్ళింట్లోనే ఏమీ లేదండి పాపం అంటే వాడితో బంధుత్వం పెట్టుకుని వీడు వాడి ఇంటికి ఎడతాడా? మీ దగ్గర ఏమైనా ఉన్నాయేంటండి, టికెట్కు పోను కూరలు తెచ్చుకుందాం అంటాడు వాడు. అందుకని వాడి ఇంటికి ఎవడు వెళ్ళాడు. ఐశ్వర్యం ఉన్నవాడి ఇంటికి ఎడతాడు. అదే తల్లిదండ్రులు వెళ్ళారనుకోండి, ఐశ్వర్యం లేదు కదా నా బిడ్డల్ని తల్లిదండ్రులు విడిచిపెడతారా? వాళ్ళ దగ్గరికే ముందెడతారు, వాళ్ళ గురించే ఎక్కువ ఆలోచిస్తారు. దీనుల గురించి తల్లిదండ్రుల్లా ఆలోచించేవాట ప్రహ్లాదుడు. ఇది పరమేశ్వరుని యొక్క లక్షణం. ఆ పరమేశ్వర ఉపాసన చేసి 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 తద్రూపమును పొందుతున్నాడు కాబట్టి లక్షణములు వచ్చాయి ఆయనకి. అందుకని ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడి అధిప. ఆ గురువులంటే సాక్షాత్ భగవానుడిగా చూసేవాట. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, తన స్నేహితుల్ని అన్నదమ్ములుగా చూసేవాట. అంత గొప్ప ప్రహ్లాదుడు సామాన్యమైన వాడు కాదయ్యా. ఆయన ఎంత గొప్పవాడంటే ఆయన యొక్క గుణములు చెప్పడం ఎవరితరం కాదు అన్నారు. అటువంటి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి ఎలా కనపడ్డాడో తెలుసా అండి? ఏమిటో జడుడు, మందమతి, ఏమిటి తెల్లవారు లేస్తే ఏం చెయ్యాలి? ఆ యక్షుల కాంతలు ఎక్కడున్నారనాలి, యక్షుల్ని ఓడించాలి, వాళ్ళ ఆడవాళ్ళని ఎత్తుకురావాలి, వెళ్ళాలి, వాళ్ళు ఎవరో హోమం చేస్తున్నారనాలి, అగ్నిహోత్రాన్ని ధ్వంసం చేసేయాలి. లేచిన దగ్గర నుంచి శూలాలు, పరిగలు, పట్టిసాలు అవన్నీ పట్టుకుని వాడి మీద యుద్ధం, వీడి మీద యుద్ధం, వాణ్ణి కొట్టడం, వీణ్ణి కొట్టడం, బాగా తినడం, కసరత్తులు చేయడం మానేసి ఇదెక్కడ కొడుకు పుట్టాడండి నాకు జడుడు వీడు, ఎప్పుడు ఎక్కడో కూర్చుని ఏమిటో కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటాడు, ఉండుండి లేచి నాట్యం చేస్తుంటాడు, ఏమీ తినడు, సాత్వికాహారం అంటాడు, భూషయనం అంటాడు. ఏమిటండి నాకు ఇలాంటి కొడుకు పుట్టాడు, వీడికి సరి అయినటువంటి మార్గం వీడికి తెలియట్లేదు, పాపం వీడి బుద్ధి వికసించట్లేదు అన్నాడు వాడు. యద్భావం తద్భవతి, ఎలాంటి వాడికి అలా కనపడుతుంది అని గురువుల్ని పిలిచాడు. శుక్రాచార్యులు వారి బిడ్డలు ఇద్దరు ఉన్నారు, వారే చండు అమర్కుడు అని. వాళ్ళిద్దరినీ పిలిచి, పాపం మా పిల్లవాడికి సరిగ్గా అసలు ఆలోచన దృక్పథమే కలగట్లేదండి, నాలాంటి వాడి కడుపున పుట్టవలసిన పిల్లాడా వీడు, వీడిని తీసుకెళ్లి వీడికి తగిన విద్య బోధించండి అన్నాడు. పాపం వాళ్ళు తీసుకెళ్లారు, కూర్చోపెట్టేవారు. వాళ్ళు తర్క విద్య నేర్పారు, తర్కశాస్త్ర ప్రవీణులు చండు అమర్కుడు. నేర్పితే ప్రహ్లాదుడిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ప్రహ్లాదుడికి భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము నారదుడి వల్ల వచ్చింది. కానీ గురువులు చెప్తున్నది తన ఆత్మోద్ధరణకి పనికిరాదని తెలుసు. తెలిసినా ఎప్పగిది వారు చెప్పిన అప్పగిదిన్ చదువు కాని ఇట్టిట్టని ఆక్షేపింపడు.
తానన్ని ఇరూపించిన మిథ్యలనుచు హేలారతియున్నని. ఆ ప్రహ్లాదుడు ఎంత చిత్రమైన వ్యక్తి అంటే, ఆ గురువులు చెబుతున్నటువంటిది తన ఆత్మోద్ధరణమునకు పనికిరాదని తెలుసున్న విషయమైనప్పటికీ వారు ఎలా చెప్తే అలా చదివేవాడేట తప్ప, ఎందుకండి ఇవన్నీ ఏం పాఠాలండి అని ఎన్నడూ గురువుల మీద తిరగబడేవాడు కాదుట. ఆ గురువులు చెప్పింది చదువుకునేవాట. అంత గొప్పవాడయ్యా ప్రహ్లాదుడు, అంత వినయ విధేయతలతో ఉండేవాడు. చాలా కాలం వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పేవారు, చెప్పలేదా అంటే పాపం నేర్చుకుంటున్నాడు, వాళ్ళు చెప్పిన పద్యాలు చెప్పేస్తున్నాడు, వాళ్ళు చెప్పిన వ్యాఖ్యానాలు చెప్పేస్తున్నాడు. అబ్బో చాలా బాగా చెప్తున్నాను, చాలా బాగా నేర్చుకుంటున్నాడు పిల్లాడని వాళ్ళు అనుకున్నారు. ఒక రోజున తండ్రి గారికి కోరిక పుట్టింది కొడుకుని చూడాలని. కబురు చేశాడు. ఎంత గొప్పగా మాట్లాడతారంటే రాక్షసులు తక్కువ మాటలేం మాట్లాడరండి. ఆ ప్రహ్లాదుడు వచ్చాడు. పోనీ ఇంట్లో కూర్చోపెట్టుకుని అదేదో గదిలోకి తీసుకెళ్ళి ఎరా నాన్న బాగా చదువుకుంటున్నావా, నీకు తోచింది ఏనా చెప్పరా అంటే గొడవ వదిలిపోనేమో. తన కొడుకు ప్రతిభ 10 మందికి తెలియాలనుకున్నాడు. అనుకుని సభామంటపంలో కూర్చున్నాడు. కొడుకుని పిలిచాడు. పిలిచి తొడ మీద కూర్చోపెట్టుకున్నాడు. కూర్చోపెట్టుకుని గొప్ప మాట చెప్పాడు హిరణ్యకశిపుడు. నాన్న ఉరై ప్రహ్లాద, అనుదిన సంతోషణములు, జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు, తనయుల సంభాషణములు, జనకులకున్ కర్ణ యుగళ సద్భూషణములు అన్నాడు. మామిడికాయ పప్పు బాగుంటుందని రోజు తింటే విసుగొస్తుంది, దిక్కుమాల పప్పు ఇవాళ అదే అంటాం. కానీ హిరణ్యకశిపుడు చూడండి ఎంత గొప్పగా చెప్పాడంటే, అనుదిన సంతోషణములు, ఎన్ని రోజులైనా చచ్చిపోయేంత వరకు సంతోషమేట. ఏమిటది? జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు, ఆ కలిగినటువంటి దుఃఖాన్ని తాపాన్ని పడిపోయే శ్రమని అంతటినీ తీర్చేస్తాయిట. ఏమిటవి? తనయుల సంభాషణములు. తన కడుపున పుట్టినటువంటి పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికీ అమ్మా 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 అని, నాన్నగారు నాన్నగారు నాన్నగారని, నాన్నగారండి ఇవాళ క్రికెట్ మ్యాచ్ అండి, నాన్నగారండి ఇవాళ కాలేజీకి వెళ్ళానండి, ఏదో చెప్పేస్తుంటాడు వాడు. వీడు విన్నా వినకపోయినా ఏదో చెప్పేస్తుంటే ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలు గలగలలాడుతూ మాట్లాడుతుంటే అబ్బా హాయిగా ఉంది. కనపడలేదనుకోండి, ఇద్దరు పిల్లలు ఎక్కడికో వెళ్ళారనుకోండి, ఓ రోజు ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలు లేకపోతే ఎంత బోసిపోయిందో అని ఇంత శ్రమ కన్నా ఇంటికి వచ్చినప్పుడు ఏర్పడినటువంటి శూన్యం ఎక్కువ శ్రమని కల్పిస్తుంది. జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు, తనయుల సంభాషణములు, పిల్లల మాటలు అంత సంతోషంగా ఉంటాయిరా ప్రహ్లాద. మామూలు మాటలే అంత అందంగా ఉంటే జనకులకు కర్ణయుగళ సద్భూషణములు, తల్లిదండ్రుల కర్ణములకు చెవులకు పెట్టుకున్న భూషణాలురా పిల్లల మాటలంటే. ఏది నాన్న, నువ్వు చదువుకున్న వాటన్నింటిలో నీకు బాగా నచ్చింది ఒక్క విషయం చెప్పరా చాలన్నాడు. అంటే అయ్యో నాన్న నువ్వు ఎప్పుడు అడుగుతావా అని చూస్తున్నాను ఆ విషయం, తప్పకుండా చెప్తాను నాన్న. ఎల్ల శరీరధారులకు ఇల్లును చీకటి నూతిలోపలం త్రెళ్ళక, వీరు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక, సర్వమున్నాతని దివ్యకళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అన్నాడు. ఆయన ఎంత గొప్పగా పిలిచాడో చూడండి. నిశాచరాగ్రణి అన్నాడు. చీకట్లో తిరిగే వాళ్ళకి నాయకుడా అని పిలిచాడు ఆయన. నాన్నగారు అని ఏం పిలవలేదు ప్రహ్లాదుడు.
అజ్ఞానంలో ఉన్నావురా, చీకట్లో తిరిగే వాళ్ళంటే అజ్ఞానంలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి నాయకుడా పెద్ద జ్ఞానం ఉన్నవాడా? ఎల్ల శరీరధారులకు నేను నేను నేనని మనం అంటాం. ప్రహ్లాదుడి మాటలు చూడండి, పోతన గారి అనువాదం చూడండి. ఎల్ల శరీరధారులకు, దీన్ని పుచ్చుకున్నవాణ్ణి దీన్ని పుచ్చుకున్న వాళ్ళు అంటున్నారు. అంటే దీని లోపలున్నవాడు దీన్ని పుచ్చుకుని ఉన్నవాడు కాడు. ఇవాళ ఈ పంచె కట్టుకున్నవాణ్ణి అంటే ఇవాళ ఈ పంచె కట్టుకున్నవాడిని రేపు కట్టుకుంటానది కాదు కదా దాని అర్థం. ఇవాళ ఈ పంచె కట్టుకున్నవాడిని రేపు ప్యాంట్ వేసుకునేవాడిని ఆఫీస్కి వెడితే, అలా ఎల్ల శరీరధారులకు, ఇవాళ ఈ శరీరంలో ఉన్నవాడు రేపు ఇంకో శరీరం పుచ్చుకుపోతూ ఉంటాడు. అలాంటి వాళ్ళందరికీ నాన్నగారు ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతి లోపలంత్రెళ్ళక. అది ఇల్లనేటటువంటిది నాన్నగారు ఒక చీకటి నుయ్యి, అదొక గాఢాంధకారమైన నూతిలో పడిపోయాడు వాడు. పడిపోయి ఇంకక్కడి నుంచి ఆ నూతిలో పడి అబ్బాయి ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో అని ఆ చీకటి నూతిలో తిరుగుతున్నాడు. ఎంత విశాలం ఎంత విశాలం అంటున్నాడు. ఇది పైనుంచి చూసిన వాడికి ఎలా ఉంటుంది? ఏమిట్రా వీడు అసాధ్యం కూడా చీకటి నూతిలో పడిపోయి ఎంత బాగుందో ఎంత విశాలమో నా ఇల్లు అంటాడేమిట్రా అనుకుంటారు నాన్నగారు పైన వెలుతురులో ఉన్నవాళ్ళు. మిమ్మల్ని చూస్తే అలా అనిపిస్తోంది. చీకటి నూతి లోపలం త్రెళ్ళక చీకట్లో ఉన్నవాడికి ఏమనిపిస్తుందో తెలుసా? వీరు నేమను మతి భ్రమణముంబున భిన్నులై ప్రవర్తిల్లక. ఆ సంసారంలో పడిన వాడికి వచ్చినటువంటి మొట్టమొదటి వ్యాధి, సంసారం అంటే భార్యాబిడ్డలతో ఉండడం కాదండి. గృహస్థాశ్రమంలో ఉండడం తప్పని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. ఇంకా నిక్కచ్చిగా మాట్లాడితే సన్యాసాశ్రమం కష్టం. ఎందుకని? సన్యాసాశ్రమంలో ఒక్కనాడు అన్యం వైపుకి దృష్టి వెళ్లకుండా భగవంతుని పాదములే పట్టుకుని ఉంటానని ప్రతిజ్ఞ చేసి ఉండడం మీ కర్తవ్యం. మీరుండాలి జాగ్రత్తగా, ఉండకపోతే మీ దోషం. కానీ గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి కన్సెషన్స్ ఉన్నాయి. ఒక మధుర పదార్థం, ఇవాళ ఉగాది పండగ, బొబ్బట్లు తినండి, బూరెలు తినండి, హాయిగా వండుకుంటారు, పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టుకుంటారు, స్వామి నీ కృప అంటారు, తింటారు, ఏం ఇబ్బంది లేదు. బాబు బొబ్బట్లు బాగుందండోయ్ అంటారు. ఒక సన్యాసి బాబు బొబ్బట్లు బాగున్నాయండోయ్ అని రుచికి లొంగిపోతే బాగుండదు. అందుకని గృహస్థాశ్రమంలో ఉన్నవాడు తక్కువ వాడు ఏం కాడు, వాడి హాయిగా ఉండొచ్చు అనుభవం. గృహస్థాశ్రమంలో ఉండి అన్నమాచార్యులు వారు తరించలా? ఏం గృహస్థాశ్రమంలో ఉండి పోతన గారు తరించలా? గృహస్థాశ్రమంలో ఉండి తిక్కన గారు తరించలా? గృహస్థాశ్రమంలో ఉండి ఎంత త్యాగయ్య గారు తరించలా? శ్యామశాస్త్రి గారు తరించలా? ఎంతమంది తరించలేదు? ఏ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ మూఢులు, పనికిరాని వాళ్ళు, నాశనమైపోతున్న వాళ్ళైతే వీళ్ళందరూ కూడా ఎప్పుడూ అధోగతి పాలైపోవాలి. సన్యసించి మోక్షం పొందిన వాళ్ళకన్నా గృహస్థాశ్రమంలో ఉండి మోక్షం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే మార్గం తెలియాలంతే. తాళం ఇటు తిప్పడం వస్తే ఇబ్బంది ఏం లేదు. తాళం ఇటు తిప్పడం వస్తేనే ఇటు తిరిగి తాళం పడిపోయి ఉంటుంది. ఇట్లా రానప్పుడు ఈ వస్త్రాలు ఎన్ని మార్చినా ఒకటి. అందుచేత వటుర్వా గేహీవా ఇతిరపి జటీవా తదితరో నరోవా యక్కశ్చిద్భవతు భవకింతేన భవతి యదీయం హృత్పద్మం యది భవతధీనం పశుపతేహే తదీయస్త్వం శంభో భవసి భవభారంచ వహసి అన్నారు శంకర భగవత్పాదులు. నాకు కావలసింది నీ మనఃపుష్పాన్ని అక్కడ పెట్టావా లేదా, అది నాకు కావలసింది.
అందుకని ఆ హిరణ్యకశిపుడు అడిగితే చీకటి నూతిలోపలంత్రెళ్ళక, ఆ చీకటి నూతిలో పడి వాళ్ళు నేను, వాళ్ళు నేను, వాళ్ళు నేను అని రెండు చూస్తూ ఎప్పుడూ శత్రుత్వాలు పెంచుకుంటూ ఇందులో పడి కొట్టుకునే కన్నా అంతా శ్రీ మహావిష్ణువు తప్ప వేరొకటి లేడనుకున్న వాడికి అరణ్యానికి వెళ్ళిపోతే మాత్రం లోటేం వచ్చింది నాన్న. అందుకని చీకటి నూతిలోపలంత్రెళ్ళక వీరు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి. ఎక్కడున్నా పర్వాలేదు నాన్నగారు. అరణ్యమన్న మాట ఎందుకు వాడారో తెలుసా అండి? శంకర భగవత్పాదులు కూడా ఒక చోట వాడారు దాన్ని సౌందర్యలహరిలో. దృశాద్రాఘీయస్యాదలదలిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అని వనేవా అని అరణ్యాన్ని వాడారు. అరణ్యం భయానికి గుర్తు. క్రూర మృగాలుంటాయి. అరణ్యానికి వెళ్ళిపోతే ఉండేవి క్రూర మృగాలు, ఈ శరీరాన్ని చంపుతాయి. ఈ నిరంతరం చచ్చిపోయి ఈ శరీరం కాకపోతే ఇంకో శరీరం పట్టుకు తిరిగేది అజ్ఞాన తాదాత్మ్యం చేత. అజ్ఞాన తాదాత్మ్యం ఈ సంసారం అంటే అది. సంసారం అంటే బయట ఉన్నది సంసారం కాదు, ఈ లోపల ఉన్నది సంసారం. దీంట్లో ఎంతమందితో సంబంధాలు, ఎంతమందితో బాధ్యతలు ఎన్ని పెంచుకుంటే అంత సంసారం ఉన్నట్టు. వాడు ఎక్కడికి వెళ్ళినా భార్యా బిడ్డలు పరమేశ్వరుని యొక్క విభూతిని తెలుసుకుంటూ ఎప్పుడూ మనస్సులో పరమాత్మని పెట్టుకున్నవాడు ఇంట్లో ఉన్న సన్యాసే, బయట ఉన్న సన్యాసి. వాడు ఎప్పుడూ సంసారమునందున్న సన్యాసి. వాడు తరించి తీరుతాడు. దానికి ఎందరో ఉదాహరణలు ఉన్నారు. ఉండకూడనిది రెండు చూసి పతనం అవ్వకు నాన్న అన్నాడు. అందుకని ఇల్లును చీకటి నూతిలోపలంత్రెళ్ళక వీరు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అన్నాడు. అంటే ఎంత ఆశ్చర్యం అంటే హిరణ్యకశిపుడు పక్కున నవ్వాడు. నవ్వి ఆయన్ని చూసి అన్నాడు ప్రహ్లాదుణ్ణి, నాకున్ చూడగ చోద్యమయ్యడిదిగా నా తండ్రి, ఈ బుద్ధిత నీకున్ లోపలతోచనో పరులు దుర్నీతుల్ పఠింపించిరో భార్గవుల్ ఏకాంతంబున బోధనల్ చేసిరో ఈ వైకుంఠుండు కృతాపరాధుడతనిన్ వర్ణింప నీకేటికి. అయ్యో నిన్ను చూస్తే నవ్వొస్తోందిరా ఒరే పిల్లాడా. రాదండి, మంచి మాటలు చెప్పినటువంటి వాణ్ణి, ఏకాదశి వ్రతం చేసేవాణ్ణి, భూచయనం చేసేవాణ్ణి, ఇంట్లో ఉండి కూడా ఎప్పుడూ ఉపవాసం చేసుకునేవాణ్ణి, భగవంతుణ్ణి పట్టుకుని పూజ చేసుకునేవాణ్ణి చూసినటువంటి వాడికి, లౌకికమైనటువంటి వ్యాసాంగమునందు నిమగ్నమైపోయిన వాడికి వాడు ఎందుకు పనికి మాలిన వెర్రివేళ్లే కనపడుతుంటాడు. కానీ ఎవడు ఉద్ధరింపబడుతున్నాడో, ఎవడు పతనమైపోతున్నాడో పరమేశ్వరుడు తీర్పిచ్చిన నాడు తెలుస్తుంది. అందుకని హిరణ్యకశిపుడు అంటాడు ప్రహ్లాదుణ్ణి చూసి, నాకున్ చూడక చోద్యమయ్యడిదిగా నా తండ్రి, నిన్ను చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందిరా, నవ్వొస్తోంది.
ఈ బుద్ధిదా నీకు లోపలతోచెనో. ఏమిట్రా అలా మాట్లాడతావు, ఈ బుద్ధి నీకే పుట్టిందా? పరులు దుర్నీతులు పఠింపించిరో, ఎవరైనా దుష్టబుద్ధి కలిగిన వాళ్ళు నీకన్నీ ఇలాంటివి చెప్తున్నారా ఏమిటి? రెండు చూడకూడదు, అంతా భగవానుడే అని చూడమన్నాడు ప్రహ్లాదుడని వాడికి అంత కోపం. అందుకని పరులు దుర్నీతులు పఠింపించిరో, లేకపోతే ఏకాంతంబున భార్గవుల్ పలికిరో. పైకి పిల్లలందరితో కూర్చోపెట్టి నీకు ఇలాంటి పాఠాలు చెప్పి నీ గురువులు చాటికి తీసుకెళ్లి నీకు ఇలాంటి పాఠాలు ఏమైనా చెప్తున్నారు ఏమిట్రా? ఇది వాడికి వాడి గురువుల మీద ఉన్న శ్రద్ధ. గురు ఏకాంతంబున భార్గవుల్ పలికిరో ఈదానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడు. ఈ రాక్షసులందరికీ కూడా వైకుంఠుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కృతాపరాధుడు, అపరాధం చేశాడు. అదిట శ్రీ మహావిష్ణువు చేసింది. వర్ణింప నీకేటికి, ఆ విష్ణుమూర్తిని వర్ణిస్తావేమిట్రా నువ్వు? అలా వర్ణించకూడదు నాన్న, నీకు ఆ బుద్ధి ఉండకూడదురా అన్నాడు. అంటే ప్రహ్లాదుడు అన్నాడు, ఆ బుద్ధి ఉండకూడదంటావేమిటి నాన్న నాకు? మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, నిర్మల మందాకిని విచికల తూగు రాయంచజనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిలజనునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు, అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృతపాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేరనీర్చు వినుత గుణశీల మాటలు వేయునేల. నాన్న ఇలా చెయ్యొద్దు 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 అంటే ఇది సంసారములో అజ్ఞానమునందు మగ్నుడైన వాడికి జ్ఞానములో ఉన్నవాడికి తేడా ఇది. వద్దు వద్దంటావు కదా, నీకు సంసారంలోంచి మనస్సు భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళదో అలా నా మనస్సు కూడా మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు. నాన్నగారు ఎక్కడో పవిత్రమైనటువంటి ఆ గంగానది నీళ్లు తాగడానికి అలవాటు పడిపోయినటువంటి నిర్మల ఆ మందాకిని వీచి అటువంటి ఆ నిర్మల మందాకిని వీచికలతూగు రాయంచజనులే తరంగిణులకు, ఆ గంగానదిలో తేలియాడడానికి అలవాటు పడిపోయినటువంటి రాజహంస ఎక్కడో ఉన్నటువంటి చిన్న చిన్న నీటి కోనల దగ్గరికి వెడుతుందా? చక్కగా అరవిరిసినటువంటి మందార పుష్పాలలో ఉండేటటువంటి మకరందాన్ని తాగడానికి అలవాటు పడిపోయినటువంటి తుమ్మెద అడవి మల్లెల దగ్గరికి వెళ్ళి ఆ అడవి మల్లెల్లో ఉండేటటువంటి ఆ తేనెని తాగుతుందా? నిరంతరం శ్రీమన్నారాయణుని యొక్క పాదముల నుంచి స్రవించేటటువంటి మకరందాన్ని తాగి మత్తెక్కిపోయినటువంటి నా మనస్సు ఇవాళ కొత్తగా సంసారంలో ప్రవర్తించి వాళ్ళు వేరు మనం వేరు, విష్ణువు వేరు మనం వేరు, విష్ణువుని శత్రువుగా చూడమంటే చూస్తుందా? నేను చూడలేను నాన్న. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. నాన్న నువ్వు 1000 మాటలు చెప్పు, నాకు ఆ తేనె తాగడం అలవాటు పడిపోయింది నాన్న, నాకు అంతటా బ్రహ్మము తప్ప వేరొకటి కనపడదు, నాకు.